హలో అండి, welcome to Saritha Reddy Sarees. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria Memorial metro station. ఇవాళ సరితారెడ్డి శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చి matka silk. ఇందులో వెరైటీస్ చూద్దాం. ఫస్ట్ ప్యాటర్న్ వచ్చి ఇలా స్ట్రెయిట్ లైన్స్తో వస్తుంది. గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్. పింక్ ఇలా మనకు ఒక పైపింగ్లా వచ్చేస్తుంది ఇక్కడ. పళ్ళు ఓవరాల్ సేమ్ పళ్ళు, కంటిన్యూషన్ పళ్ళు ఉంటుంది. ఇక్కడ మనకు బూటీస్ వచ్చేసి మధ్యలో మ్యాంగోస్ వచ్చాయి. లైన్స్కి మొత్తం సీక్వెన్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ పింక్ కలర్ వస్తుంది. ఈ saree ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్. సేమ్ ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్, బ్లూకి పింక్ కాంబినేషన్ వచ్చింది. సేమ్ లైన్స్ వచ్చి సీక్వెన్స్ అండ్ మ్యాంగోస్ వచ్చాయి మధ్యలో. పళ్ళుకి సేమ్ డిజైన్ ఉంటుంది, కంటిన్యూషన్. బ్లౌజ్ కూడా శారీలో వచ్చిన డిజైనే వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్. ఈ శారీకి కూడా పైపింగ్ వస్తుంది ఇలా పింక్ కలర్ పైపింగ్. ఈ saree ప్రైస్ వచ్చి త్రీ థౌసండ్ రూపీస్. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ రెడ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది విత్ గ్రీన్ కలర్ పైపింగ్. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇంతకుముందు చూసిన sarees లానే ఉంటాయి. కంటిన్యూషన్ పళ్ళుకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు. రెడ్ కూడా బ్రైట్ రెడ్. ఈ saree ప్రైస్ వచ్చి త్రీ థౌసండ్ రూపీస్. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ పర్పుల్, పర్పుల్కి పింక్ వచ్చింది. ఈ బ్లౌజ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంది మనకి, లైన్స్తో వచ్చింది. మధ్యలో ఒక చిన్న చిన్న లైన్స్కి ఏమో సీక్వెన్స్ వచ్చాయి.
ఓవరాల్ saree వచ్చి same sequence and mangoes continuation pallu ఉంటుంది. పైపింగ్కి పింక్తో పాటు ఇలా చిన్నగా ఇంకొక డిజైన్ కూడా ఉంది ట్రయాంగిల్స్తో. ఈ saree ప్రైస్ కూడా త్రీ థౌజండ్ రూపీస్. మట్కా సిల్క్లోనే డిఫరెంట్ ప్యాటర్న్. దీంట్లో మనకి క్రీపర్లా వచ్చింది, స్ట్రెయిట్ క్రీపర్, ఫ్లవర్స్ వచ్చాయి. ఇది పీచ్ కలర్ బట్ కొంచెం డార్క్, అంటే బ్రిక్ కలర్ అని చెప్పొచ్చు. బ్లౌజ్కి కూడా సేమ్ saree మీద వచ్చిన డిజైనే వస్తుంది, కాకపోతే contrast light maroon blouse colour వచ్చి ఓవరాల్ saree ఉంటుంది. బార్డర్కి కూడా మనకి ఇలా లేస్ వచ్చింది టెంపుల్ డిజైన్తో. ఈ saree ప్రైస్ వచ్చి three thousand five hundred rupees. మీకు ఏవైనా కనుక నచ్చినట్టయితే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి. నెక్స్ట్ కలర్ వచ్చి green with mustard yellow colour combination. ఇది సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి, స్ట్రెయిట్ లైన్స్ వచ్చి విత్ క్రీపర్స్ మధ్యలో లైన్స్కి కూడా సీక్వెన్స్ వచ్చాయి. మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ అండి ఇది, అంత డార్క్గా కూడా ఉండదు. బ్లౌజ్ కూడా saree కి వచ్చిన డిజైన్ వస్తుంది. ఈ saree ప్రైస్ కూడా three thousand five hundred rupees. Next colour వచ్చి అనియన్ పింక్కి dark pink blouse combination. Blouse మొత్తం ఇలా వస్తుంది కాంట్రాస్ట్గా, చాలా బ్రైట్గా ఉంది కలర్ ఇది. సీక్వెన్స్ బాగా హైలైట్ అవుతున్నాయి కలర్కి. బార్డర్కి కూడా సేమ్ లేస్ వచ్చేసి టెంపుల్ డిజైన్. ఈ saree ప్రైస్ కూడా three thousand five hundred rupees. Next colour వచ్చి మెహందీ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్.
ఓవరాల్ saree వచ్చి ఇలా ఉంటుంది. డిజైన్, బ్లౌజ్ అన్నీ సేమ్ వస్తాయి ఇంతకుముందు చూసిన sarees లానే. ఇవి హల్దీ ఫంక్షన్స్ అలాంటికి చాలా లుక్ ఉంటుందండి. ఈ saree ప్రైస్ కూడా three thousand five hundred rupees. ఈ కలర్ వచ్చి లైట్ లావెండర్, లావెండర్లోనే ఒక షేడ్. దీనికి డార్క్ వైన్ కలర్ అనుకోవచ్చు దీన్ని. ఓవరాల్ saree ఇలా ఉంటుంది క్రీపర్స్తో, మంచి పార్టీ లుక్ ఉంటుందండి ఈ saree. ఈ saree ప్రైస్ కూడా three thousand five hundred rupees. మనకు వచ్చిన కలెక్షన్ ఇదండి మట్కా సిల్క్లో. ఈ sarees కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. మీరు వీడియో కాల్ ద్వారా కూడా ఈ శారీస్ని చూడొచ్చు, లేదా మా స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ టైమింగ్స్ వచ్చి eleven A M to seven P M. మా స్టోర్ వచ్చి road number one, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria Memorial metro station. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.